ఓం నమ శివాయ, అరుణాచల శివ. మనము శివాభిషేకంలో భాగంగా స్వామివారికి గరిక నీరుని సమర్పించడం ద్వారా కలిగే ఫలితాలు, నువ్వుల నూనెతో స్వామికి అభిషేకించడం ద్వారా కలిగే ఫలితాలను ఆల్రెడీ ముందు వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇప్పుడు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామివారికి మారేడు దళంని నీటిలో వేసి ఆ నీరుని స్వామికి సమర్పించడం ద్వారా భోగభాగ్యములు కలుగుతాయి. పుష్పోదకం అంటే స్వామివారికి పుష్పములను నీటిలో వేసి ఆ నీటిని స్వామికి అభిషేకించడం ద్వారా భూలాభము కలుగుతుంది. కొబ్బరి నీరు స్వామివారికి కొబ్బరి నీటితో అభిషేకించడం ద్వారా సకల సంపదలను వృద్ధి చెందిస్తుంది. రుద్రాక్ష జలం, జలంలో రుద్రాక్షని వేసి ఆ రుద్రాక్ష నీటిని అభిషేకించడం ద్వారా స్వామికి సకల ఐశ్వర్యములు కలుగుతాయి. మరికొన్ని విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమ శివాయ, అరుణాచల శివ.